Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా 9వ చాప్టర్ అయినటువంటి family structure in Indian society adoption and succession అనే చాప్టర్లో భాగంగా సో ఈ చాప్టర్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనం గమనిద్దాం. సో అందులో భాగంగా మొదటి ప్రశ్నగానే మనం గమనించినట్లయితే, సో మొదటి ప్రశ్న ఏంటిది చూడండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, ఇప్పటికే ఒక హిందూ కుమారుని కలిగిన దంపతులు, సో చూడండి ఇక్కడ ఇప్పటికే హిందూ కుమారుని కలిగిన దంపతులు మరో కుమారుణ్ణి దత్తత తీసుకోవాలంటే చెల్లుబాటు అయ్యే నిబంధనలను గుర్తించండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటికే ఒక హిందూ కుమారుడు కలిగినటువంటి దంపతులు మరొక కుమారుణ్ణి సో దత్తత తీసుకోవాలంటే చెల్లుబాటు అయ్యే నిబంధనలు కానీ గమనించినట్లయితే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా దత్తత తీసుకోవడం కుదరదు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఎవరైనా సరే ఒక వ్యక్తిని దత్తత తీసుకోవాలంటే సో ఆ వ్యక్తి ఎటువంటి కుమారుని కానీ కుమార్తెను కానీ మనవరాలను కానీ కలిగి ఉండకూడదు. సో అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో ఎవరైతే మనకు దత్తత తీసుకుంటారో సో వారికి ఎటువంటి వారసత్వం లేనప్పుడు మాత్రమే వాళ్ళు దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే, వారసులు ఎవరు లేకపోతే సదరు ఆస్తి ఎవరికి చెందుతుంది? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరికైనా వారసులు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తి ఎవరికి చెందుతుందంట? ప్రభుత్వానికి చెందుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరికైతే వారసులు ఉండరో సో వారికి సంబంధించిన ఆస్తిపాస్తులన్నీ కూడా ఎవరికి చెందుతాయంటే ప్రభుత్వానికి చెందుతాయిగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, దత్తత స్వీకారము. సో దత్తత స్వీకారం అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? సో దత్తత స్వీకారం అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే దత్తత తీసుకున్నటువంటి రోజు నుంచి. అంటే ఎవరైతే ఒక వ్యక్తిని దత్తత తీసుకుంటాడో ఆ దత్తత తీసుకున్నటువంటి వ్యక్తి ఆ దత్తత తీసుకున్నటువంటి డేట్ నుండి లేదా రోజు నుండి దత్తత స్వీకారము అనేది అమల్లోకి వస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ మనం బాగా గుర్తుపెట్టుకున్నట్లయితే, ఈ క్రింద తెలిపినటువంటి ఏ సందర్భంలో ఒక పురుషుడు దత్తత తీసుకునేటప్పుడు తన భార్య యొక్క అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే సో ఈ క్రింద తెలుపబడినటువంటి ఏ సందర్భంలో ఒక పురుషుడు దత్తత స్వీకరించేటప్పుడు తన భార్య యొక్క అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా సరే ఒక పురుషుడు దత్తతగా ఒక కుమార్తెను లేదా కుమారుణ్ణి దత్తత తీసుకోవాలంటే ఖచ్చితంగా తన యొక్క భార్య అనుమతి తప్పనిసరి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మినహాయింపు అనేది ఉంటుంది. ఆ మినహాయింపులు కానీ మనం గమనించినట్లయితే మొదటి మినహాయింపు ఏంటంటే సో ఆమె మానసిక స్థితి సరిగా లేదని న్యాయస్థానము ధృవీకరించినప్పుడు, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో తన భార్య యొక్క సో మతి స్థిమితము సరిగా లేదని ఎవరు ధృవీకరించాలి? న్యాయస్థానం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో బిట్టడడం జరిగింది. సో ఎవరు ధృవీకరించబడాలంటే న్యాయస్థానం ధృవీకరించబడాలి. అటువంటి సందర్భంలో ఆమె యొక్క అనుమతి అవసరం లేదు. సో నెక్స్ట్ గానే ఆమె సన్యాసాన్ని స్వీకరించినప్పుడు, ఆమె ఎవరైతే దత్తత తీసుకుంటున్నాడో అతని యొక్క భార్య సన్యాసాన్ని స్వీకరించినప్పుడు కూడా ఆమె యొక్క పర్మిషను దత్తత తీసుకోవడానికి అవసరం లేదుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆమె హిందూ మతాన్ని పరిత్యజించినప్పుడు, అంటే ఆమె హిందూ మతం నుంచి ఏరో మతానికి మారినప్పుడు కూడా సో ఆమె యొక్క అనుమతి అవసరం లేదు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఒక పురుషుడు ఒక వ్యక్తిని దత్తత తీసుకోవాలంటే తన భార్య అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ కొన్ని సందర్భాలలో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అందులో భాగంగా మొదటి పాయింట్ ఏంటంటే ఆమె మానసిక స్థితి బాగలేదని న్యాయస్థానం ధృవీకరించబడినప్పుడు, న్యాయస్థానం అండి, డాక్టర్ కాదు, న్యాయస్థానం ధృవీకరించబడినప్పుడు, అదేవిధంగా ఆమె సన్యాసాన్ని స్వీకరించినప్పుడు, అదేవిధంగా ఆమె హిందూ మతాన్ని వదిలి వేరే మతాన్ని స్వీకరించినప్పుడు, ఈ సందర్భాలలో సో తప్పనిసరిగా ఈమె యొక్క అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో వ్యక్తి తన భార్య పిల్లలతో ఏర్పరచుకున్న కుటుంబాన్ని ఏమంటాం? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఎగ్జామినేషన్లో ఫ్యామిలీ స్ట్రక్చర్ ఉంది కాబట్టి సో ఇక్కడ సో వ్యక్తి తన భార్య పిల్లలతో ఏర్పరచుకున్న కుటుంబాన్ని ఏమంటారంటే న్యూక్లియర్ కుటుంబం అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్. సో న్యూక్లియర్ కుటుంబం దీన్ని ఏమంటారంటే వెష్టి కుటుంబం అంటాం. వెష్టి అంటే వ్యక్తిగత కుటుంబం అని అర్థం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్నే దాంపత్య కుటుంబము అంటాము, దీన్నే సంయోగ కుటుంబము అంటాము. అంటే సో వ్యక్తి తన భార్య పిల్లలతో ఏర్పరచుకున్న కుటుంబాన్ని మనం ఏమంటామంటే న్యూక్లియర్ కుటుంబం అని, అదేవిధంగా దాంపత్య కుటుంబం అని, అదేవిధంగా సంయోగ కుటుంబం అని అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే వారసత్వ చట్టం. సో వారసత్వ చట్టం ఎప్పుడు వచ్చింది? 1956లో. సో ఈ వారసత్వ చట్టం ప్రకారము గర్భస్థ శిశువు కూడా సమాన హక్కులు కలిగి ఉంటాడని తెలిపే సెక్షనే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సెక్షన్ 20గా మనం గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ వారసత్వ హక్కు చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1956లో వచ్చినటువంటి ఈ వారసత్వ హక్కు చట్టంలో ఏ సెక్షను సో గర్భస్థ అంటే గర్భంలో ఉన్న శిశువు కూడా సో ఆస్తుల పైన సమాన హక్కులు ఉంటాయని తెలిపే సెక్షనే మనకు సెక్షన్ 20గా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి వైవాహిక బంధాల కంటే రక్త సంబంధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యవస్థ ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వైవాహిక అంటే వివాహానికి, అంటే వివాహ బంధాల కంటే రక్త సంబంధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యవస్థ ఏంటంటే విస్తృత కుటుంబంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఈ క్రింది వాటిలలో సరైన అంశాన్ని గుర్తించండి. సో ఈ క్రింది వాటిలో సరైన అంశాన్ని గుర్తించండి. సో అందులో రెండు అంశాలు మనకు సరైనవి ఉన్నాయి. ఒకటోసరికి మత మార్పిడైన వారసులకు వారసత్వ హక్కులు రావు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మతం మారాడు అనుకోండి. సో ఒక వ్యక్తి మతం మారాడు అనుకోండి, ఆ మతం మారిన తర్వాత సో అటువంటి వారసులకు వారసత్వ హక్కులు ఉండవని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మత మార్పిడి ముందు, సో ఒకవేళ మత మార్పిడికి ముందు తల్లిదండ్రులకు జన్మించినటువంటి సంతానానికి వారసత్వ హక్కులు సంక్రమిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సో మతం మారలేదు, ఆ మతం మారక ముందు సో ఏవైతే ఆ తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి వారసత్వ హక్కులు మటుకు సంక్రమిస్తాయని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకరికంటే ఎక్కువ భార్యలు ఉన్నటువంటి పురుషుడు, ఒకరికంటే ఎక్కువ భార్యలు ఉన్నటువంటి పురుషుడు ఒక బాలుని దత్తత స్వీకరించాలంటే అతని పెంపుడు తల్లిగా ఎవరిని పరిగణిస్తారు? చాలా చాలా important examination point of view. అంటే ఒక వ్యక్తి, ఒక పురుషుడు సో ఒక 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 బాలికను లేదా బాలుని దత్త తీసుకోవాలనుకుంటున్నాడు అనుకోండి. సో అతని ఒకరికంటే ఎక్కువ భార్యలు ఉన్నారనుకోండి. సో ఎవరు ఈ దత్తత తీసుకున్నటువంటి వ్యక్తికి పెంపుడు తల్లిగా ఉంటుంది అంటే ఆ అందరిలో మొదటి భార్య సో పెంపుడు తల్లిగా ఉంటుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ ఈ క్రింద తెలిపినటువంటి ఏ సందర్భంలో దత్తత రద్దు చేయబడుతుంది అంటే ఈ క్రింద తెలిపినటువంటి ఏ సందర్భంలో దత్తత రద్దు చేయబడుతుంది అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్లో. చట్టబద్ధమైనటువంటి దత్తత ఎట్టి పరిస్థితుల్లో రద్దు కాదు. అంటే ఒకసారి మనము చట్టబద్ధంగా దత్తత కానీ స్వీకరించినట్లయితే, దత్తత జరిగినట్లయితే ఆ దత్తత అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా రద్దు కాదని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో హిందూ దత్తత చట్టం ప్రకారము నిర్వచనాలలో ఇవ్వబడ్డ సాంప్రదాయములు మరియు ఆచారము అంటే అర్థం ఏంటంటే చాలా కాలం నుండి అనుసరించబడేవి అని అర్థం. చాలా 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 ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ సో హిందూ వారసత్వ చట్టంలో సో ప్రాథమికంగా మనకి ఏమంటాయి, కొన్ని నిర్వచనాలు ఉంటాయి. ఆ నిర్వచనంలో భాగంగా సాంప్రదాయములు, అదేవిధంగా ఆచారము అంటే దాని మీనింగ్ ఏంటి అంటే సో చాలా కాలం నుండి అనుసరిస్తున్నవిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సాంప్రదాయక ఉమ్మడి కుటుంబాన్ని యొక్క ప్రాథమిక లక్షణం ఏంటిది అంటే సో మన కుటుంబాలు ఉన్నాయి, మనం చెప్పుకున్నాము. ఒకటి న్యూక్లియర్ కుటుంబం చెప్పుకున్నాం, ఇంకోటి ఏంటంటే సో ఉమ్మడి కుటుంబం. అంటే ఉమ్మడి కుటుంబం యొక్క సో ప్రధాన లక్షణం ఏంటంటే అధికారవాదం. అంటే ఉమ్మడి కుటుంబంలో ఏ వాదం ఉంటుంది, అధికారవాదం ఉంటుందని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ హిందూ దత్తత చట్టం, సో హిందూ దత్తత చట్టం 1956లోని ఏ నిబంధన దత్తత చెల్లుబాటు గురించి తెలియజేస్తుంది అంటే సో హిందూ దత్తత చట్టం, ఓకే, హిందూ దత్తత చట్టం 1956లో ఉన్నటువంటి ఏ నిబంధన సో దత్తత చెల్లుబాటు గురించి తెలియజేస్తుంటే సెక్షన్ 6గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే హిందూ దత్తత చట్టం, సో హిందూ దత్తత చట్టము 1956 ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? చాలా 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 ఇంపార్టెంట్. అంటే హిందూ దత్తత చట్టం 1956 అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే డిసెంబర్ 21, 1956 నుంచి అమల్లోకి వస్తుందని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన డేట్ చూడండి, డిసెంబర్ 21, 1956 నుంచి హిందూ దత్తత చట్టం 1956 అనేది అమల్లోకి వస్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే బెంగాల్, సో బెంగాల్ ప్రాంతంలో అమలు ఉన్నటువంటి వారసత్వ ధర్మాన్ని మనం ఏమంటాం? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే బెంగాల్లో అమలు ఉన్నటువంటి వారసత్వ ధర్మాన్ని మనం ఏమంటామంటే దయాబాగా అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దయాబాగా అనేది ఏంటంటే సో బెంగాలీ ప్రాంతంలో ఉన్నటువంటి వారసత్వ సాంప్రదాయాన్ని మనం ఏమంటామంటే దయాబాగా అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే, సో ఇక్కడ నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే సో మలబార్లోనే నంబూద్రి బ్రాహ్మణుల ఉమ్మడి కుటుంబాన్ని ఏ పేరుతో పిలుస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో బిట్ అడగడం జరిగింది. అంటే మలబార్లో ఉన్నటువంటి సో నంబూద్రి బ్రాహ్మణుల ఉమ్మడి కుటుంబాన్ని ఏ పేరుతో పిలుస్తామంటే ఇల్లాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇల్లాం అనేది ఏంటంటే మలబారు తీరంలో ఉన్నటువంటి నమృద్ధి బ్రాహ్మణుల యొక్క ఉమ్మడి కుటుంబం పేరే మనకేంటంటే ఇల్లాంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో హిందూ దత్తత చట్టం 1956లో మిళితమై ఉన్నటువంటి ఇంకొక అంశం ఏంటంటే మనం హిందూ దత్తత చట్టం అంటే కేవలం ఈ దత్తత గురించే కాదండి, దీంట్లో సో మిళితమైనటువంటి ఇంకొక అంశం కూడా ఉంది. ఆ అంశం ఏంటంటే వివాహానికి సంబంధించినటువంటి మనోవర్తి కానీ, భరణం కానీ, అదేవిధంగా పరిహారం కానీ, సో వీటి గురించి కూడా మనకు ఈ హిందూ వారసత్వ చట్టం హిందూ దత్తత చట్టం 1956 గురించి తెలియజేస్తుంది. అంటే సో ఈ హిందూ దత్తత చట్టంలో దత్తతతో పాటు వివాహానికి సంబంధించినటువంటి మనోవర్తి అవ్వచ్చు, అదేవిధంగా భరణం అవ్వచ్చు, అదేవిధంగా పరిహారం గురించి మనకు తెలుపుతుందిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవి మనకు సో ఈ హిందూ దత్తత చట్టం అదేవిధంగా కుటుంబ వ్యవస్థతో పాటు మనకు వారసత్వం గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్. Thank you.